ఈ రోజుల్లో భారత్ అమెరికా మధ్య సంబంధాలు అంతా బాగా లేవు. కానీ భారత్లో జీమెయిల్ను నిషేధించేంతగా దిగజారిపోయాయా? ఖాన్ సార్గా ప్రసిద్ధి చెందిన ఫైజల్ ఖాన్ యొక్క ఒక వైరల్ వీడియో నుండి ఈ ప్రశ్న తలెత్తుతోంది. వీడియోలో ఖాన్ సార్ అమెరికాతో సంబంధాలు చెడిపోతే అది భారత్లో జీమెయిల్ను ఆపివేసి భారత్ను నేలమట్టం చేస్తుందని దావా వేశారు. అంతేకాదు, దీనివల్ల యూపీఐ, ఫేస్బుక్ మరియు వాట్సాప్ వంటి యాప్స్ కూడా ఆగిపోతాయి, ఫోన్లు కూడా పనిచేయడం ఆగిపోతాయి అని అన్నారు. వీడియో వైరల్ అయిన తర్వాత సోషల్ మీడియాలో ప్రజలు ఖాన్ సార్ పై విరుచుకుపడ్డారు. జీమెయిల్ ఆగిపోవడం వల్ల యూపీఐ ఆగిపోదని ప్రతి ఒక్కరూ అతనికి చెప్పడం ప్రారంభించారు. కొందరు జీమెయిల్ ఆగిపోతే గూగుల్ కూడా ఆగిపోతుందని, గూగుల్ ఆగిపోతే ప్లే స్టోర్ పనిచేయదని, ప్లే స్టోర్ పనిచేయకపోతే యూపీఐ యాప్స్ డౌన్లోడ్ కావని, దాంతో భారతదేశంలో ఆన్లైన్లో చెల్లింపు వ్యవస్థ స్తంభించిపోతుందని వాదించారు. ఈ వాదనలు జరుగుతుండగా ఒకరు గ్రోక్ అనే ఏఐని ఈ ప్రశ్న అడిగారు. దానికి గ్రోక్, ఖాన్ సార్ మాటల్లో కొంత అపార్థం ఉంది. యూపీఐ ఎన్పిసిఐ యొక్క సొంత భారతీయ డేటా సెంటర్లపై నడుస్తుంది. ఇది జీమెయిల్ లేదా గూగుల్ సేవలతో నేరుగా అనుసంధానించబడలేదు. ఒకవేళ జీమెయిల్ బ్లాక్ చేయబడినా భీమ్, పేటిఎం వంటి యూపీఐ యాప్స్ పనిచేస్తూనే ఉంటాయి. ఆండ్రాయిడ్ ఫోన్లపై కొన్ని పరిమితులు ఉండవచ్చు, కానీ ఖాన్ సార్ దావా పూర్తిగా సరైనది కాదు అని సమాధానం ఇచ్చింది. సీనియర్ న్యాయవాది ప్రాచీ ప్రతాప్ ప్రకారం ఇది పూర్తిగా నిజం. యూపీఐ ఉపయోగించటానికి జీమెయిల్ ఖాతా తప్పనిసరి కాదు. దీనికి మా వద్ద ఫోన్పే, పేటిఎం వంటి చెల్లింపు యాప్ ఉంటే చాలు. దానిపై మీ ఫోన్ నెంబర్ను ఎంటర్ చేసి ఖాతా సృష్టించుకోవచ్చు. ఒక యూజర్ చెప్పినట్లుగా యూపీఐ ఏ బ్లాక్ కి క్లౌడ్ పైన రన్ అవ్వదు. భారతదేశంలో ఏ ప్రభుత్వం యాప్ కూడా పబ్లిక్ క్లౌడ్లో పని చేయదు. ప్రభుత్వానికి సొంత డేటా సెంటర్లు ఉంటాయి. ఎన్పిసిఐ అలాంటి ఒక డేటా సెంటర్. దీనిపై యూపీఐ పనిచేస్తుంది. ఎన్పిసిఐ అంటే National Payments Corporation of India. ఇది రిజర్వ్ బ్యాంక్ మరియు ఇండియన్ బ్యాంక్ అసోసియేషన్ 2008లో స్థాపించిన ఒక లాభాపేక్ష లేని సంస్థ. భారతదేశం అంతటా డిజిటల్ చెల్లింపులు మరియు నగదు లావాదేవీలు సులభతరం మరియు సురక్షితం చేయడం దీని లక్ష్యం. అయితే అత్యంత ముఖ్యమైన విషయం ఏంటంటే, భారతదేశంలో జీమెయిల్ను నిషేధించడం డొనాల్డ్ ట్రంప్ చేతుల్లో ఉందా?
ఇండియా టైమ్స్ నివేదిక ప్రకారం భారతదేశం లేదా మరే ఇతర సార్వభౌమ దేశంలోనూ డొనాల్డ్ ట్రంప్ జీమెయిల్ను బ్లాక్ చేయలేరు. జీమెయిల్ అనేది గూగుల్ యొక్క ఉత్పత్తి మరియు గూగుల్ ఒక ప్రైవేట్ కంపెనీ. ట్రంప్ గూగుల్ పై కొన్ని ఆంక్షలు విధించగలరు, కానీ భారతదేశంలో జీమెయిల్ను నిషేధించే అధికారం కేవలం భారత ప్రభుత్వానికి మాత్రమే ఉంది. ఇక జీమెయిల్ కంపెనీ విషయానికి వస్తే, ఇంత పెద్ద మార్కెట్లో తన వ్యాపారాన్ని మూసివేసే తన కాళ్ల మీద తానే గొడ్డలి వేటు వేసుకోవాలని ఎందుకు కోరుకుంటుంది? ప్రాచీ ప్రతాప్ ఇంకా ఇలా వివరిస్తున్నారు. ఒకవేళ అమెరికా అధ్యక్షుడు విదేశాలలో జీమెయిల్ లేదా గూగుల్ సేవలు భారతీయ జాతీయ భద్రతకు ముప్పు అని, వాటి ద్వారా ఉగ్రవాదం లేదా గూఢచర్యం జరిగే ప్రమాదం ఉందని ప్రకటిస్తే, అతను 1977 నాటి అంతర్జాతీయ అత్యవసర ఆర్థిక అధికారాల చట్టం, International Emergency Economic Powers Act కింద కొన్ని దేశాలలో ఈ సేవలను ఆపమని అమెరికన్ కంపెనీలకు ఆదేశించవచ్చు. దీనికోసం ముందుగా ఆ అన్ని కంపెనీలకు సంబంధించి జాతీయ అత్యవసర పరిస్థితిని ప్రకటించాల్సి ఉంటుంది. కానీ ఈ చట్టం ద్వారా కేవలం ఒక కంపెనీని పని చేయకుండా ఆపడం సాధ్యం కాదు. నా వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ తప్పకుండా చేయండి. Thank you, thank you for watching.